జై శ్రీమన్నారాయణ. సీతారామ కళ్యాణ మహోత్సవము సుసంపన్నమయ్యింది. అందరూ ఎక్కడి వారు అక్కడ వెళ్ళిపోతూ ఉన్నారు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులని తీసుకొని దశరథ మహారాజు వశిష్ఠాది మహర్షులందరితో తన విడిదికి వచ్చేశాడు. ఆ రాత్రి గడిచిన తర్వాత ఉదయాన్నే విశ్వామిత్ర మహర్షి జనక మహారాజుకి దశరథ మహారాజుకి చెబుతూ ఉన్నాడు, రాజా ఇక నేను వెళ్ళి వస్తా అని విశ్వామిత్ర మహర్షి వారిద్దరికీ చెప్పి తన చెల్లెలు నదీ స్వరూపములో కౌశికీ నది అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి హిమవత్ పర్వత ప్రాంతానికి విశ్వామిత్ర మహర్షి వెళ్ళిపోయారు. ఇక దశరథ మహారాజు కూడా తన పిల్లలందరినీ తీసుకొని, ఋష్యాదులందరినీ తీసుకొని, పౌరజనాన్ని తీసుకొని జనక మహారాజుతో చెప్పి ఇక మేం కూడా బయలుదేరుతాం అని దశరథ మహారాజు కూడా బయలుదేరుతూ ఉంటే జనక మహారాజు వీడ్కోలు చెబుతూ దశరథ మహారాజుకి తన పిల్లలకి కట్నముగా లక్షలాది గోవులని, పట్టు వస్త్రాలని, ఏనుగులని, రథాలను, దాసదాసీజనాన్ని, వెండి బంగారము, ముత్యాలు, పగడాలు దత్వా బహుధనం రాజా సమనుజ్ఞాప్య పార్థివం. సీతమ్మ మీద ఉండేటటువంటి ప్రేమతో జనక మహారాజు అద్భుతమైనటువంటి భూరిధనాన్నంతటిని కూడా దశరథ మహారాజుకు ఇచ్చి వీడ్కోలు చెప్పి మళ్ళీ జనకుడు వెనక్కి తన రాజప్రాసాదానికి వచ్చేశాడు. దశరథ మహారాజు ఇక బయలుదేరి అందరితో కలిసి వెడుతూ ఉంటే దారిలో ఆకాశములో ఒక అపశకునాలు కనిపించటం మొదలుపెట్టాయి. దశరథ మహారాజు భయపడుతూ వశిష్ఠ మహర్షితో అంటూ ఉన్నాడు, మహర్షి నాకేదో భయం వేస్తోంది, దుశ్శకునాలు కనిపిస్తూ ఉన్నాయి అనగానే వశిష్ఠుల వారంటూ ఉన్నారు, రాజా పక్షులు అరుస్తున్నాయి అనంటే సమీపములో మనకేదో తీవ్రమైనటువంటి భయం ఉంది. అయితే మృగాలు మన చుట్టూ ప్రదక్షిణగా వెడుతున్నాయి కనుక అది అంత పెద్ద కష్టాన్నేమి మనకు కలిగించదు అని వశిష్ఠ మహర్షి ప్రకృతిలో ఏర్పడినటువంటి శకునాలను ఆధారముగా తీసుకొని దశరథ మహారాజుకి సాంత్వన పలుకులు చెప్పి అందరూ కలిసి బయలుదేరి వెడుతూ ఉన్నారు. ఇక అప్పుడు భయపడుతూ ఉండేటటువంటి దశరథ మహారాజుకి సైన్యానికంతటికీ కూడా భయం కలిగేటట్టుగా గాలులు వీస్తూ ఉన్నాయి. అందరికీ సపరివారానికి అంతటికీ కూడా భయం కలిగేటట్టుగా గాలులు వీస్తున్నాయి. భూమి మొత్తం అంతా కదిలిపోతోంది, చెట్లు పడిపోతూ ఉన్నాయి. సీతారామచంద్రుల యొక్క దివ్య దర్శనాన్ని చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పినటువంటి పరమ పావన నామాన్ని సీతారామనామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ హే హే రాజా రామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.